హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియో అండి. శివయ్యది 16 సోమవారాల వ్రతం అనేది ఎలా చేసుకోవాలనేది మీకు చాలా ఫుల్ క్లారిటీగా అన్ని డౌట్స్ క్లారిఫై చేస్తానండి. 16 సోమవారాల వ్రతం అనేది చాలా మహిమాన్వితమైన వ్రతం అండి. 16 సోమవారాలు నియమనిష్టలతో ఈ వ్రతం ఆచరించిన వాళ్ళ కోరిక తప్పకుండా నెరవేరిందండి. నేను కూడా చేస్తున్నాను. ఎలా చేయాలి, ఏంటి, పుట్టమన్ను ఎక్కడ దొరుకుతుంది, ఎలా తెచ్చుకోవాలి, శివలింగం ఎలా చేసుకోవాలి, జాగరణ చేయాలా, ఉపవాసం ఎలా ఉండాలి, నియమాలు ఏంటి, పూజ విధానం ఏంటి, మొత్తం అన్నీ క్లారిటీగా చెప్తానండి వీడియోలో. చాలా సింపుల్ పూజ అండి, దీనికి పెద్ద ఖర్చు కూడా ఏమీ ఉండదు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే ఈ పూజ అనేది మనం ఎర్లీ మార్నింగే లేయాలండి. 6 o'clock లోపే చేసుకోవాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ 6 గంటల లోపే చేసేసుకోవాలి. ముందుగా ఎర్లీ మార్నింగ్ లేచి, అంటే మనకి కృతికా నక్షత్రం ఉన్నప్పుడే అండి చుక్కలు, ఇల్లంతా శుభ్రం చేసేసుకొని చక్కగా శుచిగా తలస్నానం చేసిన తర్వాత మంచి కొత్త బట్టలు ధరించి ఆ తర్వాత మనం ముందుగా తులసి కోట దగ్గర పూజ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత పూజ గదిలో మనం పూజ అనేది ఆచరించుకోవాలి. పూజకి కావాల్సిన సామాన్లు అండి, ముందుగా అయితే పుట్టమన్ను అండి. ఈ పూజకి మెయిన్గా మనం శివలింగం అనేది పుట్టమన్నుతో చేసుకుంటామండి. మనకి ఊర్లో అయితే పుట్టమన్ను ఎక్కడైనా దొరుకుతుంది కదా, సో సిటీలో ఉండే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎక్కడైనా మీకు పూజా స్టోర్ అవైలబుల్గా ఉంటే పూజా స్టోర్లో మనకి పుట్టమన్ను అనేది దొరుకుతుందండి. ఆ కిలో వచ్చి 50 రూపీసే ఉందన్నమాట. సో ఒక కిలో తెచ్చుకుంటే మీకు 16 వారాలు వస్తుంది. సో చూసారు కదా, మీకు శివలింగం అనేది ఎలా వస్తే అలా చేసుకోండి, పర్వాలేదు. ఆ శివయ్యని లింగ రూపంలో కొలుచుకోవడం అనేది మనకి ఎన్నో జన్మల పుణ్యం అని చెప్పుకోవచ్చు. అలాగే శివలింగం మీకు ఏ రూపంలో వస్తే అలాగా లింగం అనేది ఆకారం వచ్చేలాగా చేసుకోండి, పర్వాలేదు. ఇలాగే చేయాలని ఏం రూల్ లేదండి. శివయ్య బోలాశంకరుడు, మనం ఎలా చేసినా మన పూజని స్వీకరిస్తాడండి. నియమనిష్టలతో ఎలాంటి కల్మషం లేకుండా ఆ బోలాశంకరుని మనం పూజించుకోవచ్చు. చూశారు కదా, కృతికా నక్షత్రం ఇంకా ఉంది. నా పూజ బయట అయితే అయిపోయిందండి. తులసి అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ చేసుకున్నాను. అలాగే గడప లక్ష్మికి కూడా రెండు వైపులా దీపాలు అనేవి పెట్టుకున్నానండి. సో ఆ తర్వాత ముందుగా మనం గణపతిని చేసుకోవాలండి, పసుపు గణపతిని. ఈ పూజ అంతా పూజ గదిలో మనం శివయ్య పటం ఉంటుంది కదా, ఆ పటం ఎదురుగానే చేసుకోవాలన్నమాట.
గణపతిని చేసుకొని ఆ తర్వాత లింగం చేసుకొని పుట్టమన్నుతో, అలాగే గౌరీమాతను కూడా చేసుకోవాలండి, పార్వతీ అమ్మవారిని. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మెయిన్గా ఈ ప్రసాదం అండి. శివయ్యకి ఈ వ్రతానికి ఇలాగే ప్రసాదం చేయాలి. గోధుమ పిండితో చేస్తామండి ఈ చలివిడి. గోధుమ పిండి, ఆవు పాలు, బెల్లం, తేనె అండి. ఈ 4 పదార్థాలతో మనం ఈ చలివిడి అనేది చెయ్యాలి. ఈ చలివిడి మనం తిని ఇంకా అందరికీ కూడా పంచాలన్నమాట, మంచిది. సో ఇది మీరు 16 వారాలు కూడా చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ చలివిడి అనేది మనం శివయ్యకి నైవేద్యం పెట్టాలి, ఈ గోధుమ పిండి చలివిడి అనేది. చూశారు కదా, ఇలా ఒక చిన్న గ్లాస్ కానీ చెంబులో కానీ నీళ్లు, అలాగే ఆ చలివిడి కూడా పెట్టాలండి. చూశారు కదండి, పూజ అనేది మనం ఇప్పుడు ముందుగా అయితే గణపతికి చేసుకోవాలండి. గణపతికి మనకి 16 సోమవారాల బుక్కు ఉంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు పూజలో. ఆ పుస్తకం తెచ్చుకోవాలి. ఆ పుస్తకంలో అంత క్లారిటీగా ఉంటుందండి. ఇంకా కలశము ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలశం కూడా పెట్టుకోవచ్చండి. అలాగే పీఠం కూడా పెట్టుకోవచ్చు. నేను లాస్ట్ వారం పీఠం పెట్టుకొని మంచిగా చేసుకుందామని చెప్పి ఎవ్రీ వీకు ఇలా పూజ గదిలోనే చేసుకుంటున్నానండి. మన రెంట్ హౌస్ కదండి, ఎలా అవైలబుల్గా ఉంటే అలాగే చక్కగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే గణపతి పూజ కంప్లీట్ అయిపోయిందండి నాకు. గణపతికి మనం సంకల్పం చెప్పుకొని, గోత్రనామాలు చెప్పుకొని మనం పూజ, ఈ వ్రతం అనేది ఎందుకు ఆచరిస్తున్నాము, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు గణపయ్య అని చెప్పి గణపతి పూజ అయితే కంప్లీట్ చేసుకొని గణపతి షోడశోపనామాలతో పూజ చేసుకొని అష్టోత్తరం చదువుకోవాలండి. అక్షింతలు, తాంబూలం గణపతికి సపరేట్గా నైవేద్యం అండి. బెల్లం ముక్కైనా పర్వాలేదు, అరటిపండు అయినా పర్లేదు, గణపతికి సపరేట్గా పెట్టి ధూపం, అగరబత్తులు, హారతి ఇవన్నీ ఇవ్వాలండి. అది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఈ ఉమామహేశ్వర్ల పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాం అన్నమాట. శివపార్వతులు ఇద్దరికీ కలిపి ఒకేసారి చేస్తాం. ముందుగా అయితే శివయ్యకి పంచామృతాలతో అభిషేకం ఖచ్చితంగా చేయాలండి. ఈ పూజలో అభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చూశారు కదా, ఆ పుట్టమన్ను కరగదండి, మీరేం బాధపడొద్దు. మట్టితో చేసాం కదా, అభిషేకం చేస్తే కరిగిపోతుందని అనుకోవద్దనమాట. చక్కగా ఉంటుంది. ముందుగా నేను పంచామృతాలు 5 రకాలు ఒక బౌల్లో కలిపి పెట్టుకున్నానండి. తేనె, పాలు, పంచదార, ఆవు నెయ్యి, పెరుగు ఇవన్నీ. వాటిని మెల్లగా పువ్వుతో కానీ, ఆకుతో కానీ, స్పూన్తో కానీ అలా స్వామివారి మీద వేస్తూ ఓం నమ శివాయ అనే నామంతో పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసి ఆ ప్లేట్ని చక్కగా తుడుచుకొని ఆ లింగానికి చక్కగా విభూది, గంధం, అక్షింతలు, వస్త్రం ఇవన్నీ వస్త్రం సమర్పయామి ఇట్లా చెప్తూ ఉంటారు, ఆ బుక్లో ఉంటుందండి. ఆ మంత్రాలన్నీ చదువుకుంటూ ఒక్కొక్కటిగా యజ్ఞోపవేతం అండి, అది కుంకుమలో ముంచి వెయ్యాలంట. వస్త్రం అయితే పసుపులో ముంచి వెయ్యాలి. అక్కడ ఉంటుంది క్లారిటీగా, ప్రతి ఒక్కరికి అర్థమవుతుందండి. ఏం పర్వాలేదు, బుక్ ఉంటే చాలు, అంతా దాంట్లో చదువుకుంటూ దాంట్లో ఉన్న విధంగా చేసుకోవచ్చు మనం. చాలా క్లారిటీగా ఉంది బుక్లో, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. అలాగే ఈ పూజలో ఖచ్చితంగా బిల్వాలు అనేవి ఉండాలండి. ఒక్క బిల్వపత్రి అయినా శివలింగానికి మనం సమర్పించాలి. సో ఫ్లవర్ పైన పెట్టేసి ప్రాణ ప్రతిష్ఠ అంటే శివయ్యని పార్వతి అమ్మవారిని మనం ఆ ఉమామహేశ్వరుని ఆవాహనం చేసుకోవాలండి, ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవాలన్నమాట. అలా కలశంలో ఉన్న ఒక ఫ్లవర్ని తీసుకొని పైన పెట్టి ఆవాహనం అనేది చేసుకోవాలి. ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసుకోవాలండి. దాంట్లో ఉండే నామాలన్నీ చదువుకుంటూ బిల్వం, పువ్వులు, అక్షింతలు ఇలా వేసుకుంటూ చేసుకోవాలి. ఆ తర్వాత చూసారా అదాంగ పూజ అండి. ఈ నామాలు కూడా చదువుకుంటూ నేను శివయ్యకి భస్మాభిషేకం అంటే విభూతితో కొంచెం కొంచెంగా వేస్తూ అదాంగ పూజ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత శివయ్య అష్టోత్తరం చదువుకోవాలి. 108 నామాలు అక్షింతలతో, బిల్వాలతో, పుష్పాలతోటి. ఆ తర్వాత అమ్మవారి కూడా ఉంటుందండి. ఉమామహేశ్వర్లు ఇద్దరికీ అష్టోత్తరాలు చేసుకోవాలి. అమ్మవారికి అయితే కుంకుమతో చేసుకున్నానండి నేను. 108 నామాలు అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటూ చేశానన్నమాట. అలాగే అమ్మవారికి కూడా పుష్పాలు అవన్నీ తాంబూలం సమర్పించాలండి. దక్షిణ తాంబూలం కూడా సమర్పించాలి అమ్మవారికి. చూశారు కదా. ఫైనల్గా ఇంకా మనం చలివిడి నైవేద్యం పెట్టాము. అలాగే ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలండి పూజలో. ఫస్ట్ వారమైనా కొట్టండి, మిగతా వారాలు కొట్టకపోయినా చలివిడి పెట్టుకోండి. నైవేద్యం ఫ్రూట్స్ తాంబూలం పెట్టండి. లాస్ట్ వారం చేసుకోవాలండి. సో చూశారు కదా, దీనికి మనం ఉపవాసం అనేది సాయంత్రం వరకు ఉండాలండి. మీకు ఆ బుక్కులో ఉంటుంది. మొత్తం 5 కథలు ఉంటాయండి బుక్కులో. ఆ 5 కథలు మనం చదువుకోవాలి. ఫస్ట్ కథలో శివయ్య పార్వతి అమ్మవారికి చెప్పినదండి మొదటి అధ్యయనం. అది చదివితేనే మనకి పూజ అనేది ఎలా చేయాలనేది చూశారు కదా, ఈ బుక్ చాలా క్లారిటీ వస్తుంది ఫస్ట్ అధ్యయనానికే. సో మనం దీనికి జాగరణ కూడా చేయాలండి. అట్లీస్ట్ నైట్ 12 వరకు అయినా ఉండండి, జాగరణ చేయాలి. అలాగే ఉపవాసం ఉండాలి. సాయంత్రం కావాలంటే అల్పాహారం తీసుకోవచ్చండి, ఫ్రూట్స్, ఏదైనా టిఫిన్ అండి, అన్నం కాకుండా. సో నేల పడక చేయాలండి, చాప మీద కానీ నేల మీద పడుకోవాలి తెల్లవారే వరకు. అలాగే తలలో దువ్వెన పెట్టకూడదు అండి, దువ్వెన పెట్టకూడదు అంటే పూజ అయిపోయే అంతవరకు, అంటే మార్నింగ్ మనం ఉపవాసం చెల్లించే వరకు తలలో దువ్వెన కూడా పెట్టకూడదండి. ఎవరిని దూషించకూడదు, ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడకూడదండి. ఈ నియమాలన్నీ మనకి మొదటి అధ్యయనంలో ఉంటాయి. తప్పకుండా ఇవన్నీ పాటించండి అండి. ఇవన్నీ పాటిస్తూనే మనం ఈ వ్రతం అనేది ఆచరించడం వల్ల మనకి మనం కోరుకున్న మంచి ఫలితం అయితే మనకి దక్కుతుందన్నమాట. భోలాశంకరుడండి శివయ్య. సో మన కోరిక తప్పకుండా నెరవేరుస్తాడు. 16 మీరు 16 వారాలు చేసే లోపే మీకు మీ కోరిక అనేది మ్యాక్సిమం తీరుతుందండి. ఫస్ట్ వారం చేసేసరికి మీకు కొంచెం పాజిటివ్ అనేది తెలుస్తుందన్నమాట. ఖచ్చితంగా నేను ఇప్పుడే స్టార్ట్ చేశానండి. ఒక వారం అయితే కంప్లీట్ అయింది నాది. సో మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే పెడుతున్నానండి. నేను అన్నీ తెలుసుకొనే చెప్తున్నాను మీకు. సో చూశారు కదా, తర్వాత అయితే ఎర్లీ మార్నింగ్ 5:30కి మాకు అభిషేకం అయితే ఉంటుందండి శివయ్య దగ్గర. వెళ్ళాము, పంచామృతాలతో అభిషేకం చేయించుకొని ఆ తర్వాత భస్మాభిషేకం కూడా జరిగిందండి శివయ్యకి. చూశారు కదండి, భస్మాభిషేకం కూడా కంప్లీట్ అయిపోయింది. శివయ్య భస్మాభిషేకం చూడాలంటే చాలా అదృష్టం ఉండాలండి. నెక్స్ట్ అలాగే అలంకరణ చేసిన తర్వాత శివయ్యకైతే చక్కగా నక్షత్ర హారతి అండి, కర్పూర హారతి, అలాగే నక్షత్ర హారతి. మీ అందరికీ తెలుసో లేదో అండి, నక్షత్ర హారతి దర్శనం అనేది చాలా గొప్ప పుణ్యం అండి. మనకి నక్షత్రాల అందరి దేవతల ఆశీర్వాదం అనేది ఉంటుందండి. నక్షత్ర హారతి జస్ట్ దూరం నుంచి చూసి నమస్కరించినా చాలంట. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇంక అక్కడి నుంచి మేము ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. వీడియో నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ వ్రతం ఆచరించండి అండి. ఎంతటి కోరికైనా తప్పకుండా నెరవేరుతుందండి. పెద్ద ఖర్చుతో కూడిన పని కూడా కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదండి, తప్పకుండా మీరు చేయండి. Thank you for watching.